ఇప్పుడైతే మనం కొత్తిమీర ఇంకా ఉల్లిపాయలు అయితే మనం ఇలా స్ప్రెడ్ చేసుకున్నట్టయితే వేసుకున్నాము. మనం నిమ్మకాయ అన్నది వేసుకున్నాము. చూడండి, ఈ నిమ్మకాయ అన్నది వేసుకున్న తర్వాత ఆపేసుకోవడమే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త స్పెషల్ ఐటెం తెచ్చాను. అది నూడిల్స్. ఏ నూడిల్స్ చేసుకుంటున్నాం అనుకుంటున్నారు? Special noodles, chicken egg noodles అన్నమాట. ఈ చికెన్ ఎగ్ నూడిల్స్కి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనకి మెయిన్ కావాల్సింది నూడిల్స్ ప్యాకెట్. సాసుల విషయం ఏమంటేనేమంచి ఇది vinegar, soya sauce, chilli sauce, tomato sauce, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, గుడ్లు 2 ఎగ్స్ అన్న మేము తీసుకున్నాము. ఇంకా శనగపిండి, బియ్యం పిండి, అలాగే టేస్ట్కి సరిపడేంత ఉప్పు. మన మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్. ఇప్పుడు కటింగ్ విషయం ఏంటంటే మంచి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, క్యాప్సికమ్, కొద్దిగా పుదీనా, క్యారెట్స్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, మధ్యలో కొద్దిగా నిమ్మకాయలు ఉంటేనేమంచి ఈ నూడిల్స్ ఏమో చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో కదా, మొత్తం ఒకసారి చూడండి. ఫస్ట్ టైం అన్నమాట ఇన్ని ఐటమ్స్. వాటర్ అయితే మనం తీసుకోవాలి నూడిల్స్ అన్నవి బాయిల్ చేయడానికి. డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె. ముందుగా మనం చికెన్ అన్నది తీసుకోవాలి. చికెన్ మనం బోన్లెస్ చికెన్ అన్నది తీసుకున్నాం అనుకోండి, చికెన్ నూడిల్స్కి ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ చికెన్లోకి కొద్ది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం ఏముంచి మీకు తగినంత ఉప్పు, ఉప్పుకు మీకు టేస్ట్కి సరిపడా అంత అయితేనేముంచి ఉప్పు అన్నది వేసుకోవాలి. బియ్యం పిండి అన్నది మనం 2 స్పూన్లు బియ్యం పిండి అన్నది వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం శనగపిండి, ఈ శనగపిండి కూడా మనం 2 స్పూన్లు శనగపిండి వేయాలి. ఎంత బియ్యం పిండి వేసామో అంతే శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ పదార్థాలన్నీ వేస్తాం కాబట్టి చికెన్ అన్నది కలిసేటట్టుగా మనం అయితే కలిపేసుకోవాలి. అయితే ఈ విధంగా కలుపుకుంటున్నాం కాబట్టి మధ్యలో మనం నీళ్ళన్న కూడా వేసుకోవాలి. నీళ్ళు వేసుకుని మన చేతిని అయితే తడి చేసుకోవాలి, ఎందుకంటే పిండి అన్నది మనకు అంటకుండా ఉండడానికి చేతిని అన్నది తడి చేసుకుంటూ నీళ్ళు అన్నది వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మేము బాగా కలుపుకున్నాం కాబట్టి ఈ పిండిని ఒక 2 మినిట్స్ అయితే పక్కన ఉండనిద్దాం. మీకు గనక ఇది కలర్ కనుక రెడ్ కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే కలర్ వేసుకోకుండా ఈజీగా మన ఇంట్లో ఏటంటే అవే వేసుకుంటున్నాము. మేము కలర్ అయితే అసలు వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకొని నూనె అన్నది వేడెక్కనిద్దాము. ఈ చికెన్ అంతా కూడా మనం ఈ నూనెలో అయితే వేసుకుందాము. ఇదైతే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉండి చాలా బాగుంటుంది. చికెన్ అన్నది క్రిస్పీగా ఉండి మంచి టేస్ట్ అన్నది రావాలి. అప్పుడు ఈ నూడిల్స్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కన్ఫామ్గా ట్రై చేయండి. ఇంట్లోనే పర్ఫెక్ట్గా మేము చెప్పింది ట్రై చేసారు అనుకోండి, ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు మేమైతే కలిపేసుకుంటున్నాము. చూడండి, ఈ చికెన్ ముక్కలు అయితేనేముంచి క్రంచీగా ఉండాలి, అదే కావాలి దీంట్లో ఫ్రై అంటే. ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం. అయితే నుంచి కొద్దిగా ఫ్రై అయింది కదా, చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ కలర్లో వచ్చి మంచి కలర్లో వచ్చింది కాబట్టి కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం నూడిల్స్ వేసుకున్న టైం చూడండి, ఈ నూడిల్స్ ప్యాకెట్ అంతా కూడా ఇందులో నూడిల్స్ ఉంది. దీన్ని అయితే మనం మొత్తం ఇందులో వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మీరు నూడిల్స్ ప్యాకెట్లో ఉన్న నూడిల్స్ని అంతా వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్నాం కాబట్టి కొద్ది స్మాష్ చేయాలి ఈ నూడిల్స్ని. మళ్ళీ కొంతసేపు బాయిల్ అవ్వాలి. ఇటు పక్క ఈ పకోడీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం దీన్ని కన్నాల జాల్లోనైతే తీసుకుందాము. ఇదైతే మంచి పకోడీ అన్నది చాలా మంచి టేస్ట్ ఉన్నది. ఈ చికెన్ ముక్కలు చూస్తున్న నుంచి నాకు తినాలనిపించేస్తుంది, ఎంత బాగున్నాయో కదా. ఇలా మనం ఈ చికెన్ ముక్కలను అంతా తీసుకుందాము కన్నాల జాల్లో. ఇప్పుడు ఈ నూడిల్స్ అయితే బాయిల్ అయిపోయింది కాబట్టి చూడండి, అయిపోయిందో లేదో తెలియడానికి ఇలా నొక్కితేనే మంచి ఈజీగా చిదిగిపోతుంది. అప్పుడు ఇది అయిపోయినట్టు. సో మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాం. పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మంచి ఫ్రై అనేది అయిపోయింది కాబట్టి మనం ఒక బౌల్లో అన్నది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను చిన్నగా దీన్ని టేస్ట్ చేస్తాను. ఇది బాగా ఫ్రై అయింది లేదు మీకు చెప్తాను. ఇది మీకు రెండు ముక్కలుగా తీసి నేను చూపెడతాను. చికెన్ ఉడికింది లేదు చూడండి, ఈజీగా అన్నది వచ్చింది కదా. దీన్ని అయితే మనం టేస్ట్ చేద్దాం. పర్ఫెక్ట్గా ఉడికింది. ఈలోపు మీకు ఇందాక చూపెట్టాను కదా ఈ నూడిల్స్. ఈ నూడిల్స్ అనేది మనం నీళ్ళన్న దొంపేసుకొని అయితే నుంచి ఇలా పెట్టుకున్నాం కదా. రేపు చూడండి, మనం నీళ్ళన్న దొంపుకొని కొద్దిగా నూనె రాసామనుకోండి విడివిడిగా ఉండి బాగుంటుంది. సో ఇలాగన్నా సాగిపోయి విడివిడిగా అన్నది ఉన్నది చూడండి, ఈ విధంగా ఉన్నది కాబట్టి కొంతసేపు మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ అనేది ఆన్ చేసుకొని నూనె అయితే వేసుకుందాం. గుడ్లను మనం ఫస్ట్ చేసుకోవాలి. మనం ఎగ్స్ని అయితే పగలు కొట్టేసుకొని అయితే ఇందులో వేసుకుందాము. మేమైతే ఎగ్స్ అనేవి 2 ఎగ్స్ అనేవి వేస్తున్నాము. మీకు నచ్చినంత ఎగ్స్ అనేవి వేసుకోండి. మేమైతే 2 ఎగ్స్ తోటి అయితే చేస్తున్నాము. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నూడిల్స్ అయితేనే మంచి చాలా చాలా బాగుంటుంది. ఇంట్లోనే హోమ్ మేడ్. మా డాడీ అయితేనే మంచి నూడిల్స్ బాగా చేస్తారు. ఇదంతా కూడా ఈ గుడ్లు అన్నవి బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన రాకుండా ఈ నూనెలోనే ఈ హీట్లోనే అంతా పోయి పచ్చివాసన రాకుండా ఉండాలి.
ఇందులోకి మనం పచ్చిమిర్చిలను వేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చిలను వేస్తాం కాబట్టి అలాగే కొద్దిగా క్యాప్సికమ్ వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది నూడిల్స్కి, చాలా మంచి టేస్ట్ అనేది వచ్చి చాలా బాగుంటుంది. సో క్యాప్సికమ్ అనేది కూడా మెయిన్ ఇంగ్రీడియంటే. ఈ క్యాప్సికమ్ ఇంకా గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మనం కలిపేసుకుందాము. ఇప్పుడైతే ఇది కొద్దిగా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం క్యారెట్స్ అన్న వేసుకుందాము. క్యారెట్స్ వేసుకున్నాం కాబట్టి పుదీనా అన్నం కూడా వేసుకుందాము. ఈ పుదీనా, ఈ కొత్తిమీర చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పుదీనా వేసుకున్నాం కాబట్టి మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు మీరు సన్నగా తరిగినవే వేసుకోండి, అప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము. చూడండి, ఉప్పు అనేది మేము ఫుల్ స్పూన్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం ఉప్పు వేస్తాం కాబట్టి కలుపుకుందాము. ఇప్పుడైతే మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసాం కాబట్టి కొంతసేపు అయితే మగ్గనిచ్చాము కాబట్టి కలుపుకుందాము. ఇందాక మన స్పైసీ చికెన్ పకోడీ ఉంది కదా, దీన్ని మన ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా ఇందులో అయితే వేసుకున్నాము. ఈ చికెన్ వేసుకున్నాం కదా, ఈ చికెన్ పకోడీ ఇప్పుడైతే మనం బాగా కలిపేసుకుందాము. ఇది చూడడానికి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది కొంతసేపు మగ్గిపోయింది కాబట్టి మనం ఇందాక నూడిల్స్ అన్నది ఒక దాంట్లో వేసుకున్నాం కదా, అదేమంచి ఇందులో వేసుకుందాము. నూడిల్స్లోకి మనం నూనె రాయడం వల్ల పొడి పొడిగా ఉండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనం నూడిల్స్ అంతా వేస్తాం కాబట్టి కలిపేసుకుందాము. ఈ నూడిల్స్ అయితే మేము ఎప్పుడు వేసుకుంటాము, కానీ కార్తీక మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడైతే ఇదంతా వేసుకున్నాం కాబట్టి మనం సాసులు వేసుకునే టైము, సాసులు అయితే మీరు ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. సోయా సాస్ అవన్నీ అన్నది మీరు తెచ్చుకోండి. ఇప్పుడు సోయా సాస్ అన్నది సరిపడినంత అయితే వేస్తున్నాము. సోయా సాస్ ఎక్కువ వేసుకోకండి, కొద్ది కొద్దిగానే వేసుకోండి. వెనిగర్ అన్నది చూడడానికి నీళ్ళలాగే ఉంటుంది కానీ అదైతే చాలా పవర్ఫుల్ ఫుడ్లోకి అయితే మంచి. సో వెనిగర్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాము. ఫైనల్గా మన చిల్లీ సాస్, ఈ చిల్లీ సాస్ అంతా కూడా ముందు మనం షేక్ చేసి అయితే వేసుకుందాము. మనం చిల్లీ సాస్ వేసుకున్నాం కాబట్టి కారం కారంగా స్పైసీగా ఉండి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు సాస్లన్నీ వేసుకున్నాము. లాస్ట్లో మన టమాటీ సాస్ ఉండిపోయింది, టమాటీ సాస్ కూడా కొద్దిగా వేసుకున్నాము. చూడండి, ఈ విధంగా మనం సాస్లన్నీ వేసుకున్నాం కాబట్టి ఎంత బాగుందో కదా చూడడానికి. సో మనం కూడా మన ఇంట్లోనే ఇలా హెల్తీగా అన్నది చేసుకోవచ్చు. మనం ఉప్పు అయితే వేసుకుంటున్నాము. ఉప్పు అన్నది మళ్ళీ మీ టేస్ట్కి తగినంత అయితే వేసుకోండి. కారం అన్నది మనం కొద్దిగా వేసుకున్నాము. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాం కాబట్టి కొద్ది కారం ఉంటేనే మంచి మనకి సరిపోతుంది. సో మనం ఇలా 2 గంటలతో పెట్టుకొని ఈ నూడిల్స్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఆహా మంచి వాసన వస్తుంది. ఇంత మంచి నూడిల్స్ మన హోమ్ మేడ్ అయితేనే మంచి, ఎవరు కాదంటారు చెప్పండి ఫ్రెండ్స్. అందరూ కంపల్సరీగా ట్రై చేసుకోండి. కలుపుకుంటూ మనం అయితే ఒక 2 మినిట్స్ అయితే ఉండనిచ్చుకుందాము.
మీరు కనుక ఇక్కడ ఉంటే డైరెక్ట్గా తినేస్తారు వేయండి వేయండి అనేసి. సో ఇలాగైతే మనం ఇంట్లోనైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కొత్తిమీర ఇంకా ఉల్లిపాయలు అయితే మనం ఇలా స్ప్రెడ్ చేసుకున్నట్టయితే వేసుకున్నాము. మనం నిమ్మకాయ అన్నది వేసుకున్నాము. చూడండి, ఈ నిమ్మకాయ అన్నది వేసుకున్న తర్వాత ఆపేసుకోవడమే. నిమ్మకాయ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది, పుల్ల పుల్లగా ఉండి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకు మనం నిమ్మకాయ అన్నది వేసుకుంటున్నాము. ఇప్పుడు మనం కలిపేసుకున్నాం కాబట్టి గ్యాస్ అనేది మనం ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ అనేది నేను ఆఫ్ చేస్తాను. చూస్తుంటే నాకు ఇప్పుడు తినాలనిపించేసింది. అలాగే ఉల్లిపాయ ఇంకా కొద్దిగా లెమన్ కూర ఉన్నది. ఇప్పుడు నేను చికెన్ ముక్క ఇంకా ఎగ్స్ ఉల్లిపాయ పెట్టుకొని నేను టేస్ట్ చేస్తున్నాను. ఆహా, చూడండి పొగలన్నీ వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది ఇదైతే, సూపర్ ఉంది ఇది. మీరు కూడా మీ ఇంట్లోనే ట్రై చేసుకోండి కన్ఫామ్గా. చాలా స్పైసీగా ఉంది, కారం కారంగా ఉంది, కానీ ఇదైతే చాలా మంచి రెసిపీ. చికెన్ ఎగ్ నూడిల్స్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కంపల్సరీ ట్రై చేసుకోండి. బాయ్.